నాన్న కనిపించలేడు అని చెప్పి డౌట్ వచ్చి
ఆయన నవ్వుతూనే ఉంటాడు, అందరు
అది తెలుసు. ఆ రోజు మిస్ అయ్యాం నిజంగా.
చాలా మూమెంట్లో చాలా మిస్ అవుతాం.
వెలుగు చీకటిలోన తోడై నిలిచే నా
ఈవెన్ నాకు శాలరీ వచ్చిన ఫస్ట్ డే కూడా గుర్తొస్తాడు నాకు మా డాడీ.
నువ్వు నా ప్రాణం మనిన.
అన్ని సిచ్యువేషన్స్లో మా డాడీ నాకు చాలా గుర్తొస్తుంది. ఎందుకంటే ఎప్పుడు నాతోనే ఉంటాడు మా డాడీ.
చూడు అందుకే ఉన్నాడు ఈ నాన్నే.
టూ థౌజండ్ సెవెంటీన్ జనవరిలో డాడీ చనిపోయారు. డయాలసిస్ ఉండే డాడీకి. చాలా స్ట్రగుల్ అయినా డాడీకి హెల్ప్ పడినప్పుడు చాలా టఫ్ ఉండే సిచ్యువేషన్స్ అన్ని.
ఎన్నో మాటలు ఇంకా నీతో చెప్ప.
జనవరిలో సెవెంటీన్త్కి డాడీ చనిపోయారు. ఇబ్బంది కలిగించిన రోజైతే ఇప్పటిదాకా నేను అస్సలు పెట్టుకోలేదు అసలు. జరిగినా కూడా డాడీ చాలా గుర్తొస్తుంటుంటాడు.
ఉదయం చేసే సడి నీవే అని అంటున్నా.
అంటే మమ్మీది చెల్లది బాధ్యత నీకు పెట్టిండు.
ఓరోరి దేవుడో ఎన్నెన్ని సితారాలు సేతావు మీరా.
వెళ్ళి మొక్కుకున్న తర్వాత కాకులు వచ్చింది. మమ్మీని అక్కని చెల్లని ఏ రోజు హర్ట్ చేయదు.
ఇలా జరిగింది అంటూ నీలో నువ్వే మరి బాధ.
నేను కూడా ఉన్నాను నాలో మీ డాడీ చూసుకో.
ఎవరు లేరని అనకు, తోడుంటానే కడవరు.
మొడ్డ ఉడిచినా ఏం పరకూడదు కానీ వాళ్ళని మంచి చూసుకుంటే చాలు.
ప్రతిదీ నీతోనే నీతోనే.
So guys welcome to So guys last వీడియోలో చాలా వరకు ఇది క్లారిటీ ఇవ్వలేదు.
Gulli Poris Reviews.
Naveen అయితే వచ్చిందనమాట, రూమ్లో వచ్చినాడు. మేము అడుగుదాం అనుకుంటున్నాం అసలు
అంటే అడుగుదామని ఫిక్స్ అయినావా? ఇట్లా రియాక్ట్ అవుతాడో కూడా తెలియదు.
అంటే అడిగితే క్లారిటీ తీసుకుందాం. అంటే ఏందో మాకు తెలియదు కదా ఇంతవరకు.
మీకు తెలియదు నాకు తెలుసు.
నాకు తెలియదు. నేను ఇన్ని వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది కానీ నేను ఏ రోజు నేను అడగలేదు. మళ్ళీ అన్నయ్య కూడా నాకు ఏం చెప్పలేదు.
నేనేమనుకుంటున్నా అంటే ఎట్లాగో అన్ని లవ్ స్టోరీ చెప్పింది కదా, ఫ్యామిలీ స్టోరీ కూడా చెప్తే బాగుంటది కదా. అంటే ఇంత దాకా వచ్చింది జయ లైఫ్ ఆల్రెడీ పబ్లిక్ లో పెట్టేసినాం.
నాదేం లేదు నాన్న, నేను ఇప్పుడే చెప్తున్నా.
అడగడు తప్పేంది
అంటే అంటే వీళ్ళిద్దరికి అసలు ఎందుకు ఏంటి అని క్వశ్చన్స్ ఉన్నాయి, అట్లనే ఆడియన్స్కి కూడా ఉండొచ్చు. సో అందుకోసం అనేసి ఈ వీడియో అనేది చేస్తున్నాము. ఒకవేళ ఇది ఫుల్గా ఎమోషనల్గా అయితే మేము పెడతామో పెట్టమో కూడా తెలియదు, కానీ వీడియో అయితే తీసు.
ఎందుకు ఎమోషనల్ అవుతాడు చెప్పడానికి? నువ్వు మరీనా మాట్లాడుతున్నావు.
చెప్తాడు ఆయన ప్రతిదానికి ఎమోషనల్ కాడు, స్ట్రాంగెస్ట్ పర్సన్, ఎందుకంటే చాలా చూసి వచ్చిండు ఆయన.
అవును,
అట్లా కూడా అనుకోవచ్చు.
సాయి కూడా అందులోనే ఉన్నాడు. సాయి నేను సాయి కూడా అడుగుతలే, పద పోదాం.
ఏడవంగా ఎప్పుడు చూడలే ఇప్పటివరకు. నేను నేను కూడా కనీసం నేను ఆ టాపిక్ కూడా తీయను, ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి.
ఎందుకంటే పట్టించుకో ఇవన్నీ, లైట్ తీసుకుంటావు.
మరి చెప్పాలి కదా మాకు కూడా.
నేను ఎందుకు పట్టించుకోను?
మరి అడగాలి కదా ఇట్లా కాదు నాన్న అట్లా.
మాకు ఎందుకు చెప్తలేవు నువ్వు? నవీన్ అన్న చెప్పేవారు నువ్వు చెప్తే అయిపోతుంది కదా, ఎందుకు అన్న బాధపడకుండా మాకు చెప్పనా ఏమున్నా సరే.
యాక్చువల్గా Naveen వాళ్ళ ఫాదర్ లేరు, ఎక్స్పైర్డ్ అయ్యిండు. ఆయనకి ఇప్పుడు కదిలిస్తే మళ్ళీ ఆయన ఎమోషనల్ అయిపోతాడు. అందుకే నా పక్కన
వస్తాయి మరి నువ్వు వీడియో పెట్టకముందు చెప్పాలి కదా ఇవన్నీ. ఇప్పుడు అడుగుదామా వద్దా తెలిసిన తర్వాత కూడా?
అడుగు, పర్లేదు.
అవును, లవ్ స్టోరీ తెలుసుకున్నప్పుడు లైఫ్ స్టోరీ తెలుసుకున్నప్పుడు తప్పేంది.
ఇన్ని ఇయర్స్ నాకు ఎప్పుడు చెప్పలేదే.
మనం ఆల్రెడీ ముందు వీడియోలో ఇది చెప్తా ఉన్నది కాబట్టి ఆడియన్స్కి కూడా తెలియాలి అని చెప్పేసి అంటున్నాం. ఇది ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు, బట్ అడుగుదాం అంతే.
సో గైస్ ఎల్లు అయితే Naveen అడుగుతాం ఏంటి అసలు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు ఏంటి, అసలు ఎలా జరిగింది, ఒక్కడు ఎంత స్ట్రగుల్ ఫేస్ చేసిండు ఏంటి.
అంటే ఎందుకు, కానీ చాలా హార్డ్ వర్కింగ్ తెలుసా. వాళ్ళ డాడీ ఎక్స్పైర్ అయినప్పటి నుంచి వాళ్ళ ఇంటిని మొత్తం ఈయనే చూసుకుంటుండు. అందుకే ఆయన ఏం అనబుద్ధి కూడా కాదు నాకు. ఆయన నా పక్కన కూర్చున్నప్పుడు లిటరల్గా కళ్ళలో ఇట్లా నీళ్ళు తిరుగుతున్నాయి. ఆయన ఏడవంగా నేను ఎప్పుడు చూడలేదు. ఫర్ the first time నేను చూసిన. అండ్ ఎవరికైనా ఫాదర్ ఎమోషన్ ఉంటుంది కదా.
ఆ రోజు బండి మీద కూడా ఏదో అన్నాడు, నాకంటూ కొంచెం అర్థం కాలే.
ఆ రోజు కూడా మనకు అర్థం కాలేదు, ఎందుకంటే ఆ రోజు మనం వేరే టెన్షన్ ఉండే. సరే పద లోపలికి పోయి మాట్లాడదాం. ఎప్పుడు చూసావు అంటేనా? లేవు
మేము మేము వేరే చూసుకుంటున్నాం.
ఒక నిమిషం లేవు నాన్న, సీరియస్.
మంచి మంచి.
మేము వేరే కంటెంట్ ఆలోచిస్తున్నాం, వేరే దగ్గర
ఉమ్,
కంటెంట్.
పోనీకి.
ఉమ్.
కంటెంటా కంట్రీయా
సరే మేము కొన్ని క్వశ్చన్,
కంట్రీతో కూడిన కంటెంట్.
తెలుసు అన్ని.
సరే వీళ్ళిద్దరు ఏమో అడగాలంటున్నాను.
అన్న వచ్చిందన్న ఎల్లో కూడా.
నా దగ్గర అయితే పైసలు లేవు, నిజంగా చెప్తున్నా.
అన్న రాఖీ గిఫ్ట్ ఇచ్చిన తర్వాత మేము ఎందుకు అడుగుతాం అన్న? కానీ లేవు
ఆహా, ఎప్పుడు ఇట్లా వచ్చి అడగలే కాబట్టి ఏదో అడుగుతున్నారు అంటే నువ్వేమన్నా
మేము
అన్నా ఆ, అలా నిడిచిపెట్టన్నా.
వీళ్ళిద్దరికి నేర్పించి ఉండాలి.
దా దీ- దీంట్లో ఇంకా ఇది చిన్న కోణ పెద్ద పెద్ద చూసిర్రు ఇంకా.
చిన్న అకౌంట్లా
ఆ, ఇలా పంచాయతీ అయిపోయినాక చూద్దాం.
మనం సెట్ చేసుకుందాం అట్లా.
అమ్మాయి
ఉమ్, పెద్ద పెద్దోళ్ళు చూసిర్రు.
అరే నీ దీనికైతే మనం సెట్ చేసుకుందాం అంటే అమ్మాయిలానే అంటారు ఇదైతే.
ఆ అమ్మాయిలే డైరెక్ట్ హీరోయిన్ లెవెలే.
సరే కానీ మేము కొన్ని క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నాం నిన్ను.
కొన్ని
ప్రతి ప్రతి క్వశ్చన్కి వెయ్యి రూపాయలు ఇస్తా అంటే అడుగురు.
అడుగురు
నువ్వే మాకు వెయ్యి రూపాయలు రెండు వేలు, మేము ఇంకా పెద్ద పెద్ద మంచి మంచి అడుగుతాం మీకు.
అయితే అడగకూడదు, వెళ్ళిపోరు.
అడగ అరే ఆగు నాన్న.
ఇప్పుడు మీ రేంజ్ కాదు, మీకన్నా పెద్ద రేంజ్కి వెళ్ళిపోతున్నాం మేము.
మమ్మల్ని ఎవరెవరు చూస్తారో మీకు తెలియదు.
సరే
సరే ఎవరో చెప్పరా? ఓకే, ఎందుకు చూస్తురు చూస్తురు
పెద్ద పెద్ద హీరోయిన్లు చూస్తున్నారు మమ్మల్ని.
పూజ హెగ్డే చూసింది నన్ను.
మళ్ళీ కూడా అనుకుందా?
మళ్ళీ కూడా అనిపించింది. నెక్స్ట్ మళ్ళా ఇంకా నెక్స్ట్ రష్మిక మందన నిన్ను చూస్తారు ఎవరిని కూడా, నిన్ను
మియా ఖలీఫా చూసింది నన్ను.
సరే రే, ఈ ముచ్చట్లు ఎందుకు డైరెక్ట్ పాయింట్ ఆగు కన్నా నువ్వు.
చూడాలనుకున్నాను. మరి వాడు చూడు డిస్టర్బ్ చేసిన వేస్ట్ వాడు.
మీరు వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేసి మమ్మల్ని అంటారేంది మళ్ళా?
అన్నా నీతోటే మాట్లాడటానికి వచ్చినాం,
కూర్చో.
అయ్యో నీతో నీతో అంట, నాకు తెలియదు.
దేనికి?
కూర్చో అన్న ఒక నిమిషం.
ఒక అమ్మాయి మెసేజ్ చేసింది కూసో ఇప్పుడు
ఓ అస్సలు పాసిబులే కాదు అసలు అది.
చేస్తే మేము చేయాలి కానీ
కాదన్నా, ఆ, మొన్న అమ్మ వాళ్ళందరూ వచ్చారు కదా అక్కడికి బొట్టు
ఎడికి?
మీ ఇంటికా?
పెట్టడానికి, అయితే నాన్న కనిపించలేడు అని చెప్పి డౌట్ వచ్చింది.
ఆ,
మొన్నటి నుంచి అడుగుదాం అడుగుదాం అంటే ఇప్పుడు నా లైఫ్లో నేను ఇప్పుడు అడగలే మీ ఫ్యామిలీ గురించి. ఫస్ట్ టైం ఎందుకు రాలేదు, జేకంటే ఇష్టం లేదా, లేదంటే ఇంకేమైనా అన్నాడు చెప్పింది.
తెలుసుకుందాం అనుకుంటున్నాం, అట్లా అనుకున్నాం. కానీ జయ ఇంటర్లో ఒకటి చెప్పింది, మేము పిచ్చ షాక్ అయినాం.
షాక్ నేను.
మరి అది వీడియో పెట్టింది ఒక నార్మల్గా అడిగితే చెప్తావా?
అంటే పబ్లిక్ కూడా చాలా మంది కొంతమంది ఇట్లా అడుగుతారు,
లాస్ట్ వీడియోలో అది క్వశ్చన్ రేజ్ చేసినాం,
కాదు చెప్పిందిగా చేయక్క, మళ్ళీ ఎందుకు వచ్చి అడగాల?
అడుగుతా మరి అయినా కూడా షేర్ చేసుకోవాలి అంటే లవ్ స్టోరీ చెప్తాడు కానీ లైఫ్ స్టోరీ చెప్పడా?
అడుగుతున్నాం
అంటే ఎట్లయింది, ఎట్లా స్ట్రగుల్ పడ్డా మీరు అని.
దేనికైనా టైం వస్తుంది అక్క.
అయినా నువ్వు జస్ట్ అడుగుతున్నాం అన్న అంతే.
ఇష్టం లేదంటే ఎప్పుడు నా వెళ్ళిపోతాం,
నీకు నీకు వద్దు అని అంటే ఆపేద్దాం
ఆ,
ఆపేద్దాం.
ఇక్కడే వీడియో.
వెళ్ళిపోతాం.
ఆ, దేనికైనా టైం వస్తుంది కదా అక్క.
నీకు ఓకే అంటేనే చెప్పానా, లేదంటే ఆ,
లేకపోతే మేము ఇదే కంటెంట్లో వేరే
మీరు వీడియో తీసు వీడియో తీసుకుంటూ వచ్చి అంత రెస్పెక్ట్గా నన్ను అడిగినప్పుడు నేను కూడా మీకు ఆన్సర్ ఇస్తాను.
మరి ఎక్స్పెక్ట్ఫుల్గా మీరు ఎందుకు వచ్చారు అంటారేమో అని భయం వేసింది.
నీ అమ్మ మీరు
ఏమైంది Naveen అసలు ఏంది స్టోరీ
చెప్పిన జైకి అయితే అన్ని.
చెప్పింది? ఎమోషనల్ అవ్వకుండా చెప్పింది, నాకు మస్తు బాధ అయింది.
అంటే వీళ్ళు నన్ను అడిగిరనమాట, అసలు మీ మీ ఇంట్లో Naveen వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి ఇష్టం లేదా, అందరు ఉన్నారు కానీ నాన్న లేడేంటి, ఎందుకు రాలేదు, కావాలని రాలేదా ఏంటి అని చెప్పేసి. అంటే తెలిసి అడుగుతారా తెలియకుండా అడుగుతారా తెలియదు నాకు.
మాకు ఉమ్.
ఎందుకంటే సన నీతోటి దాదాపు త్రీ ఇయర్స్ నుంచా one and half year నుంచి తెలుసు కదా, తెలియదా ఏంది అని అనుకుండే.
ఆహా, one and half year.
సనా లాస్ట్ ఇయర్ గణేష్ చతుర్థి కన్నా ఒక త్రీ మంత్స్ ముందు నుంచి తెలుసు.
కానీ అన్న నేను ఎప్పుడు ఫ్యామిలీ గురించి మాట్లాడలే అన్నతో.
ఈయన తీసుకు ఎప్పుడు తీయలేడు ఆయన కూడా.
చెల్లె ఉంది, చెల్లె ఒక్కతి ఉందని చెప్పిండు నాకు అంతే.
అక్క చెల్లి
ఆ, ఇంకా నేను అడగలేను, ఏదున్నా మాది మాది మాట్లాడడానికి మాకు టైం సరిపోతుంది అని నేను అవన్నీ ఏం అడగలేదు.
ఎప్పుడు నా ఎప్పుడు
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఎప్పుడు ఎక్కువ పబ్లిక్ చెయ్యడు, చెప్పడు కూడా.
అవును
ఏది కూడా
ఎన్ని ఉన్నా ఎన్ని బాధలు ఉన్నా కూడా ఆయన నవ్వుతూనే ఉంటాడు, అందరు నవ్వుపిస్తూనే ఉంటాడు.
అవును అది తెలుసు, కానీ ఫాదర్ కోసం చెప్పాలి కదా ఎంత.
అసలు ఏం జరిగిందన్న? ఎన్ని అంటే మాకు తెలియదు కదా ఎప్పటి నుంచి ఇట్లా గొడవ ఉన్నావు అని చెప్పి.
కన్నా అన్నీ ఇబ్బంది పెట్టి అడగద్దు కన్నా, టైం వచ్చినప్పుడు చెప్తారు కన్నా అది ఎవరైనా.
కన్నా నేను అన్నని అడుగుతున్నా, అన్న చెప్పాలనుకుంటే చెప్తాడు.
సరే మేము అవేం అడగం Naveen, చెప్పకు.
ఆ, నేను చెప్పాను మళ్ళీ అట్లనే మాట్లాడతారు.
కానీ ఒకటి అడుగుతా చెప్పవా? మొన్న బొట్టు పెట్టినప్పుడు జయ వాళ్ళ మమ్మీ వాళ్ళు వచ్చి నీకు ఇట్లా చేసినప్పుడు నీకు కూడా అనిపించే ఉంటుంది కదా మా, అంటే నీ కళ్ళు కొంచెం నువ్వు డల్ అయిపోయినావు, నాకు అప్పుడు భయం వేసింది, ఏమన్నా ఏమన్నా ప్రాబ్లం వచ్చిందా ఏంది? ఆ రోజు మిస్ అయ్యావు నిజంగా.
అదే కదా.
మా డాడీని నేను చాలా మిస్ అవుతా అక్క.
ఉమ్,
not only ఒక మూమెంట్ అని కాదు కానీ చాలా మూమెంట్లో చాలా మిస్ అవుతాను.
వెలుగు చీకటిలోన తోడై నిలిచే నా
ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా కూడా నేను చాలా మిస్ అవుతాను. Not only అంటే ఈ మూమెంట్లో ఇది ఈ మూమెంట్లో అని కాదు, ఈవెన్ నాకు శాలరీ వచ్చిన ఫస్ట్ డే కూడా గుర్తొస్తాడు నాకు మా డాడీ.
ఉమ్,
నాన్న నువ్వు నా ప్రాణం అని నా
అండ్ పైసలు నా దగ్గర నిల్లు అయినప్పుడు కూడా గుర్తొస్తాడు మా డాడీ. నాకు ఎప్పుడైనా బోనస్ వచ్చినప్పుడు కూడా మా డాడీ గుర్తొస్తాడు. ఎందుకంటే నేను ఫస్ట్ టూ థౌజండ్ ఫోర్టీన్లో జాబ్ చేసినప్పుడు మా డాడీకి నాకు ఇష్టం, మా డాడీకి నేను ఏదన్నా ఇప్పియాలి ఇప్పియాలి అని చెప్పేసి నేను ఫస్ట్ నా శాలరీతోనే మా డాడీకి బండి ఇప్పించిన యాక్టివా.
ఉమ్, ఉమ్,
ఆ రోజు నేను ఫీల్ అయిన యాక్టివా ఇప్పించిన రోజు కూడా, ఎందుకంటే మా డాడీకి బుల్లెట్ అంటే ఇష్టం. మేము చిన్నప్పటి నుంచి చాలా లగ్జరీగా పెరిగినాం అక్క, చాలా అంటే చాలా లగ్జరీగా, ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు.
ఉమ్,
If in case నేను నేను ఎక్కువ చదువుకోలేదు, ఎందుకు అంటే ఎప్పుడన్నా చదువు విషయం మా మమ్మీ మాట్లాడినప్పుడు కూడా వాడిని ఎంజాయ్ చేయని, వాడిని ఇష్టం ఉన్నట్టు చేయని, అందరు ఇదే ఎడ్యుకేషన్ గురించి ఫోర్స్ చేస్తారు కదా, మనకి ఏం తక్కువ ఉంది, ఆస్తుంది, ఇల్లుంది, పలుకుబడి ఉంది, వానికి ఎందుకు ఫోర్స్ చేస్తుండ్రు, వాడు ఇష్టం ఉన్నట్టు బతకని అని చెప్పేసి నేను చిన్నప్పుడు ఈవెన్ నేను కిరాణం షాప్కి పోవాలనుకున్నా కూడా డ్రైవర్ కార్ నాకు ఇచ్చి పంపిస్తుండ్రు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అంత హ్యాపీయెస్ట్గా పెరిగినా నేను, చాలా అంటే చాలా హ్యాపీయెస్ట్గా పెరిగిన.
ఉమ్,
డాడీ బిజినెస్లో లాస్ అయ్యి హెల్త్ బాగాలేక
ఉమ్,
ప్రొడ్యూసర్ వాళ్ళ డాడీ మూవీస్.
ఇండస్ట్రీకి ప్రొడ్యూసర్ మా డాడీ.
ఓ,
చాలా అంటే చాలా లగ్జరీగా ఉండేది.
ఉమ్,
సిచ్యువేషన్స్ అన్నీ అందరూ ఒకటేలాగా ఉండే, చేంజ్ అవుతూనే ఉంటాయి.
ఉమ్.
బట్ అన్ని సిచ్యువేషన్స్లో మా డాడీ నాకు చాలా గుర్తొస్తుంది.
సరే, ఎప్పుడైనా బాగా మిస్ అయిన సిచ్యువేషన్ చెప్పవా Naveen?
మా డాడీ నేను ఎప్పుడు మిస్ కాలే, ఎందుకంటే ఎప్పుడు నాతోనే ఉంటాడు మా డాడీ,
చూడు అందుకే ఉన్నాడు ఈ నాన్నే.
ఉమ్,
ఎప్పుడు నాతోనే ఉంటాడు మా డాడీ. ఎందుకంటే సి నాకు ఇన్ మా డాడీ అంటే చెప్పాలంటే టూ థౌజండ్ సెవెంటీన్ జనవరిలో డాడీ చనిపోయారు. డయాలసిస్ ఉండే డాడీకి,
ఉమ్, ఉమ్,
చాలా కాపాడుకుంటూ వచ్చిన.
ఉమ్,
Two years one and half two years నుంచి మా డాడీని కాపాడుకుంటూ వచ్చిన, హెల్త్ బాగాలేకుండా.
ఉమ్,
అందరు ఫ్యామిలీ అంతా స్ట్రగుల్ అయినాం మేము, చాలా స్ట్రగుల్ అయినాం. డాడీకి హెల్త్ బాగాలేనప్పుడు చాలా టఫ్ ఉండే సిచ్యువేషన్స్ అన్ని.
ఎన్నో మాటలు ఇంకా నీతో చెప్పాలి.
ఉమ్,
బట్ అయినా కూడా కాపాడుకుంటూ వచ్చినాం. ఎంతవరకు అయితే అంతవరకు అయితే మా డాడీని మేము కాపాడుకుంటూ వచ్చినాం. బట్ స్టిల్ అది కాలేదు పాసిబుల్. టూ థౌజండ్ సెవెంటీన్లో జనవరిలో సెవెంటీన్త్కి డాడీ చనిపోయారు.
ఆ రోజు నేను నా లైఫ్లో ఏడవద్దు ఏడవద్దు, మమ్మీని చెల్లెని అక్కని ముగ్గురిని నేను చూసుకోవాలి, నా మీద చాలా బాధ్యతలు ఉన్నాయి.
ఉమ్,
నేను అనే పర్సన్ ఎమోషనల్ అయితే వాళ్ళు ఇంకా ఎక్కువ అవుతారు.
నిండు పున్న వేళ మబ్బు కమ్ముకొచ్చి సింహ సీకటల్లిపోతుంటే నీ గం
సో నేను ఆ రోజు ఫిక్స్ అయినా, వీళ్ళ ముగ్గురు కోసమే నా లైఫ్, వీళ్ళ ముగ్గురే నా లైఫ్, ఇంకా వేరే నేను లేదు నాకు. అందుకని నా జాబ్లో నా పర్సనల్ లైఫ్లో ఎన్ని ప్రెషర్స్ వచ్చినా కూడా నేను తట్టుకుంటా ముందుకు పోయినా.
ఉమ్.
ఎన్ని బ్యాక్ టాపిక్స్ ఎన్ని వచ్చినా, ఎన్ని ఏం వచ్చినా నా లైఫ్లో నుంచి నేను ఇంత కూడా, అంటే ఇప్పుడు if in case నేను జాబ్ మానేసింది అనుకో, మా ఇంటికి ఇబ్బంది అవుతుంది.
అందుకే స్టడీస్ స్టాప్
అవును. ఆపేసావా?
స్టడీస్ నేను స్టాప్ చేసేసిన, అన్ని సాక్రిఫైస్ చేసిన.
చేసినావు కదా,
అది సాక్రిఫైస్ అనను నేను, మా ఇంట్లో వాళ్ళకి నేను ఇచ్చిన
రెస్పాన్సిబుల్
రెస్పాన్సిబిలిటీ.
ఏమో అంటారో అది నేను హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ ఇవ్వాలి అని చెప్పేసి.
రెస్పాన్సిబిలిటీస్.
చెల్లెని చదివించాలనుకున్నా ఎంత అయితే చదివించాలో అంత చెల్లెని చదివించిన, అక్కని ఎంత అయితే చూసుకోవాలో అక్కని చూసుకున్నా. ఈ రోజు దాకా మమ్మీకి ఇబ్బంది కలిగించిన రోజైతే ఇప్పటిదాకా నేను అస్సలు పెట్టుకోలేదు, అసలు పెట్టుకోను కూడా ఏ సిచ్యువేషన్స్ వచ్చినా కూడా.
కానీ
సో ఇంట్లో ఏదన్నా చిన్న ఫంక్షన్ జరిగినా కూడా డాడీ చాలా గుర్తొస్తుంటుంటాడు.
ఉదయం చేసే సడి నీవే అని అంటున్నా.
అంటే చెప్పలేకపోతున్నా కానీ కొన్ని మూమెంట్స్లో నా టీయర్స్ ఆగాయి, నాన్ స్టాప్గా పడుతూనే ఉంటాయి,
మొన్న చూసినా నా పక్కన, అందుకే ఏడ్చినావు కదా.
నాన్ స్టాప్గా పడుతూనే ఉంటుంటాయి, చాలా పడుతుంటుంటాయి. I can't handle it some situations. కానీ ఏం చేయాలి, మమ్మీ చెల్లె గుర్తొస్తుంటుంటారు. ఇప్పుడు వాళ్ళ ముందట నేను ఫీల్ అయితే వాళ్ళు ఇంకా ఎక్కువ ఫీల్ అవుతారు. సో ఆ విషయంలో ఒక్కటి నేను చాలా కంట్రోల్లో ఉంటా. అండ్ నాకు ఒకటి అంత బిలీవ్ చేసేది ఏంటి అంటే, డాడీది లెవెన్త్ డేకి మనం తీసుకెళ్ళి
అస్థికలు
అన్ని
వాటర్లో కలుపుతారు
అస్థికలు
అస్థికలు కలుపుతారు.
చూసినావా, నార్మల్గా తీసుకెళ్ళేటప్పుడు చాలా వెయిట్ అనిపించింది.
నువ్వే లేని నేనే లేను.
ఇంకా వాటర్లో పెట్టినాక ఇంకా ఎక్కువ వెయిట్ అనిపించాలి ఇంకా, కానీ వెయిట్ అనిపించలేదు నాకు. మా బాబాయ్ని అడిగిన, ఏం బాబాయ్ నాకు ఇట్లా ఇట్లా అనిపించిందంటే, మీ డాడీ ఏం చేసిండంటే మమ్మీది చెల్లెది బాధ్యత నీకు పెట్టిండు.
ఓరోరి దేవుడో ఎన్నెన్ని సితారాలు సేతావు మీరా.
అండ్ డాడీకి ఫుడ్ పెట్టడానికి కాకులు వస్తాయి కదా, అప్పుడు ఏమైపోయిందంటే ఎంత ఎన్ని one hour one and half hour wait చేసినాం మేము, కాకులు రాలే అక్క అసలు.
ఉమ్.
చాలా ఫీల్ అయినాం, చాలా ఫీల్ అయినాం. అయితే బాబాయ్ అన్నాడు, పోయి అక్కడ మొక్కుకో, మమ్మీది చెల్లెది అక్క బాధ్యత నేను తీసుకుంటా, అంత మంచిగా జరుగుతుంది అంటే వెళ్ళి మొక్కుకున్న తర్వాత కాకులు వచ్చి తిన్నాయి.
అంటే ఆయన హోప్స్ ఉన్నాయి, అన్నీ నువ్వే అనుకున్నాడు ఆయన.
నీ మీద చాలా హోప్స్ పెట్టుకో, నువ్వే ఇంకా అన్నీ చూసుకోవాలి.
సో చాలా సిచ్యువేషన్స్లో చాలా పెయిన్స్ అయితే చాలా ఉన్నాయి.
అండ్ ఎవరిని హర్ట్ ఎవరిని హర్ట్ చేసినా హర్ట్ చేయకుండా మమ్మీని, అక్కని, చెల్లెని ఏ రోజు హర్ట్ చేయదు.
ఇలా జరిగింది అంటూ నీలో నువ్వే మరి బాధ.
ఇప్పుడు అండ్ you add on and నిన్ను కూడా ఏ విషయంలో కూడా నేను హర్ట్ చేయొద్దు.
మొన్న కూడా వీళ్ళ డాడీ చెప్పిన కార్తీక మాసంలోనే పెళ్లి జరగాలని అంత దెబ్బ మేము అంత ఫిక్స్ చేసుకుంది. వాళ్ళ డాడీ చెప్పిండంట, అక్క పెళ్లి కార్తీక మాసంలోనే అయింది, నీ పెళ్లి కూడా అవ్వాలి కార్తీక మాసంలోనే అని. అందుకే కార్తీక మాసంలోనే పెట్టుకున్నాం.
సో అనవసరంగా గుర్తు చేసి Naveen బాధ పెట్టినాం. బ్రో మేము అందరం ఉన్నాం నీకు, గుర్తు పెట్టుకో.
నేను కూడా ఉన్నాను, నాలో మీ డాడీ చూసుకో.
ఆ సాడిస్ట్
ఎవరూ లేరని అనకు, తోడుంటానే కడవర.
నీకు ఉంది, గుర్తు పెట్టుకో. సాడిస్ట్
నానా నేను ఉన్నాను.
ఉంది, వేరే వాళ్ళు కూడా ఉన్నారు, వేరే వాళ్ళని కూడా సెట్ చేస్తాంగా.
ఇంచుమించు నేను మొగ మొగ అబ్బాయిలాగే కనిపిస్తాను. లిటరల్ గా నేను Naveen వాళ్ళ డాడీ ఫోటో వేయచ్చా? వేస్తా ఇక్కడ డిట్టో సేమ్ టు సేమ్ ఉంటారు.
అవును, వీళ్ళ అక్క కూడా సేమ్ ఉంది, సేమ్ ఉన్నారు. నేనైతే
నానా
ఏం బాధపడకన్నా, మేము అందరం ఉన్నాం కదా.
అనవసరంగా బాధ పెట్టినాం ఇప్పుడు నేను మళ్ళీ ఆ ఫీలింగ్ ఇప్పుడు ఎందుకు గుర్తు చేసిండు
నిజంగా అసలు మేము ఇన్ని- ఇన్నిసార్లు తిరిగినాం కదా, వీడికి తెలుసు తెలియదో నాకు తెలియదు.
Naveen. ఫస్ట్ టైం ఇట్లా ఉండడం, ప్రతిసారి ఎన్ని బాధలు వచ్చినా ఎంత ఇది వచ్చినా నవ్వుతూనే ఉన్నాడు.
ఆ.
చెప్పక్క ఏంటక్క.
అసలు నేనే ఇంతగానం తిరుగుతా నాకే తెలియదు అంటే ఆలోచించుకోను.
బట్ అబ్బాయిలు ఫ్రీడమ్ ఫ్రీడమ్ అని అనుకుంటారు, పైసలు పైసలు అనుకుంటారు, అవన్నీ వేస్ట్.
కష్టాల బాటలో కడవరకు
ఎప్పటిదా ఎన్ మన ఏజ్ పెరిగేటొద్ది వాళ్ళ ఏజ్ పెరుగుతుంది కదా, ఎంత మన ఏజ్ పెరుగుతుందో వాళ్ళని అంత మంచిగా చూసుకోవాలి.
ఉన్నప్పుడే పేరెంట్స్ ని మంచి చూసుకోవాలి.
ఉన్నప్పుడే పేరెంట్స్ని మన దగ్గర జీరో ఉన్నా పర్లేదు, వాళ్ళని మంచిగా చూసుకోవాలి.
మంచిగా చూసుకోవాలి, హ్యాపీగా చూసుకోవాలి.
వాళ్ళే ప్రపంచం, వేరే ఏది ప్రపంచం కాదు మనకి.
నాకు పసి ప్రపంచమైనా నాకు ప్రతి వసంత.
పైసలు కూడా ఒక టైంకి నీకు హ్యాపీనెస్ ఇస్తుంది, ఇయ్యదు. కానీ ఇంటికి పోగానే అమ్మా నాన్న కూర్చోబెట్టుకొని నలుగురు కూర్చొని అమ్మా నాన్న నువ్వు కూర్చొని తింటే ఆ ఫీల్ వేరు, ఆ హ్యాపీనెస్ వేరు.
నిజం.
ఏ పైసా నీకు పనికిరాదు ఆ మూమెంట్లో. ఎండ్ ఆఫ్ the day నీ మన అమ్మ నాన్ననే మన లైఫ్. నేను వైఫ్ని కూడా లైఫ్ అనుకోను, అమ్మ నాన్ననే లైఫ్ అనుకుంటాను.
ఎగ్జాక్ట్లీ, నేను కూడా ఫస్ట్ వాళ్ళిద్దరు, దాని తర్వాత ఎవరైనా.
వాళ్ళే ఇంపార్టెంట్. వాళ్ళకి ఏది జరిగినా మనం ముందుండాలి,
ముందుండాలి, ఉంటేనే అది లైఫ్ ఒక అర్థం ఉంటుంది. సో గాయస్, Naveen ఆ రోజైతే నిజంగా ఎందుకు హర్ట్ అయ్యి అంటే ఫీల్ అయ్యిండు, బాధపడ్డాడు అని ఇప్పుడు క్లారిటీ వచ్చింది. ఎంతున్నా బలం అనేది ఫాదరు, మాట్లాడేదైనా అడిగేదైనా ఎదిరించేదైనా అయినా ఫాదర్ అఫ్కోర్స్.
హీరో మనకి రోల్ మోడల్ అయినా హీరో అయినా మనకి ఉన్నారంటే ఫాదరే.
అమ్మైనా నేనురా, నాన్నైనా నేనురా.
మీ ఫాదర్ని మేము తెచ్చివ్వకపోవచ్చు, కానీ మా డాడీ నేను ఫా మా డాడీ కూడా నిన్ను అట్లనే చూసుకుంటాడు.
సో కానీ జయా నేను చేసుకుంటారని నమ్మకం నాకుంది.
మొన్న చెప్పిండ్రు కదా నువ్వు మా ఇంకో కొడుకు అని చెప్పేసి, నువ్వు అస్సలు ఫీల్ కాకు నాన్న.
వన్ మోర్ థింగ్, జయ కూడా అంతే మంచిగా నేను హ్యాపీగా చూసుకుంటాను మనస్ఫూర్తిగా కోరుకున్నా. అది ఎక్కువ చేసినాక దాన్ని తోలు తీసే బాధ్యత మా ఇద్దరిది, గుర్తుపెట్టుకో.
తను ఒకటైతే ఏంటంటే అక్క, ఎవరైతే వీడియో ఎంతమందికి రీచ్ అవుతుందో తెలియదు, బట్ రీచ్ అయినంత మందికి వాళ్ళ ఫ్యామిలీని మంచిగా చూసుకోండి చాలు.
ఫ్రెండ్గానే ఉన్నాడు.
సొసైటీని మీరు సాటిస్ఫై చేయాల్సిన అవసరమే లేదు, ఎవరిని సాటిస్ఫై చేయాల్సిన అవసరం లేదు. మీ అమ్మ మీ నాన్న సాటిస్ఫై చేయండి.
ఫ్యామిలీ.
అంతకు మించిన లైఫ్ మొడ్డ ఉడిచినా ఏం పరకూడదు, కానీ వాళ్ళని మంచి చూసుకుంటే చాలు.
ప్రతిదీ నీతోనే నీతోనే.
ఏదేమైనా ప్రాబ్లం లేదు.
Emotion guys, please don't.
వాళ్ళిద్దరిని వాళ్ళిద్దరిని మంచిగా చూసుకోండి. వాళ్ళిద్దరు హ్యాపీగా ఉంటే సో వరల్డ్ మొత్తం నీ మీదకి వచ్చిన అటాక్ చేయడానికి నీకు ఏది ఫరక్ పడదు. ఇది హండ్రెడ్ పర్సెంట్.
సో గైస్ అర్థమైంది కదా, ఇక ఇది ఎమోషనల్గా పోతుంది ఎక్కడికో. అంటే లేన్ గుర్తుపెట్టుకొని నెక్స్ట్ సిరీస్లు కంటిన్యూ వస్తూనే ఉంటాయి. వీళ్ళ మ్యారేజ్ సిరీస్ కానీ ఏమేమి చేస్తారో ఏంటి అనేది కొత్త కంటెంట్తో. అంటే వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to Gulli Pori Reviews.
Gulli Poris Reviews.
Love you all, bye bye.